నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తొలి తెలంగాణ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా KCR ఎక్కువ శాతం సెంటిమెంట్ని ఫాలో అవుతూ కనిపిస్తూ ఉన్నారు. ఆయన లక్కీ నెంబర్ 6 కావడంతో ఏ పని తలపెట్టినా 6 అంకెలు కలిసి వచ్చేలా కూడా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. అది 6 సంఖ్య లక్కీ నెంబర్ KCR కి అందరికీ తెలుసు. మరోవైపు ఈ మధ్యకాలంలో కొంత టైం బ్యాడ్గా కనిపిస్తుంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తి స్థాయిలో ఇవాళ అన్నీ కూడా సీన్ రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఆయన లక్కీ నెంబర్ 6 కావడంతో ఏ పని తలపెట్టినా 6 అంకె కలిసి వచ్చేలా కూడా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. ఇక ఆయన కార్ నెంబర్ కూడా అన్నీ కలిపితే 6 అంకె వస్తుంది. ఆయన కారు కూడా 6 నెంబర్లతోనే ఉంటుంది. ఇట్లా జిల్లాల సంఖ్యలు పెంచినప్పుడు కూడా 10 ఉమ్మడి జిల్లాల్ని 33 జిల్లాలుగా ప్రకటించాడు KCR. 3 + 3 కలుపుకుంటే కూడా 6 అవుతుంది. ఇదే సెంటిమెంట్తో సారు కారు 16 అన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సక్సెస్ సాధించారు. కొత్త సచివాలయం ఏర్పాటు సమయంలో కూడా కీలకమైనటువంటి 6 ఫైళ్లపై సంతకాలు చేసినటువంటి KCR తన కార్యాలయాన్ని కూడా 6th ఫ్లోర్లోనే ఏర్పాటు చేసుకున్నారు. దీంతో KCR 6 చుట్టూతానే ఆయన సెంటిమెంట్ తిరుగుతూ ఉంటుంది. అయితే అసెంబ్లీ ఫలితాల చేదు అనుభవంతో తన పార్టీ కార్యాలయం వాస్తును కూడా మార్చేశారు. ఇక KCR కోయినాపల్లి సెంటిమెంట్ అందరికీ తెలిసిందే. ప్రతి ఎన్నికలకు ముందు కూడా KCR సిద్దిపేటలో ఉన్నటువంటి కొలువైనటువంటి కోయినాపల్లికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వరుడికి కూడా పూజ చేయించి తన నామినేషన్ దాఖలు చేసేవారు. ఇప్పటికీ అదే సెంటిమెంట్ ఫాలో అవుతున్నారు. ఏ కార్యక్రమానికి వెళ్దామనుకున్నా కొంత చేతికి భుజానికి దట్టి కట్టించుకొని వెళ్ళడం కూడా కొంత KCR ఆనవాయితీగా వస్తుంది. ఎన్నికల ప్రచారమైన, కార్యకర్తల సమావేశమైనా ఎక్కడికి వెళ్ళినా KCR భుజానికి రెడ్ కలర్ దట్టి ఒకటి కట్టుకొని ఉండటం కొంత ఆనవాయితీగా ఎప్పటి నుంచో మనం చూస్తూనే ఉన్నాం. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఘోర ఓటమిని చవిచూసిన KCR ఈ మధ్య ఏ ఒక్కటి కనిపించడం లేదు. అంటే పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఒక్క సీటు సాధించుకోలేకపోయారు. పైగా పార్టీ నుంచి ఎమ్మెల్యేలు క్యూ కట్టి మరీ Congress పార్టీలో చేరిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటు కుమార్తె కవిత కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తిహార్ జైల్లో ఉండటం, తమ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలన్నీ కూడా వెలికి తీస్తున్నామంటూ కూడా Congress ప్రభుత్వం కేసులు పెట్టడం, వీటన్నిటితో విసిగిపోయినటువంటి KCR ఖచ్చితంగా ఇకపై సెంటిమెంట్ను పక్కకు పెట్టేద్దామా అనే ఒక అంశానికి, ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే అసెంబ్లీ సమావేశాలు తొలిసారిగా ప్రతిపక్ష హోదాలో అడుగుపెట్టేటువంటి KCR ఆయన చేతికి మాత్రం ఎప్పటిలాగానే దట్టి లేదు. అంతకుముందు KCR ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మాజీ హోంమంత్రి మహమూద్ అలీని పిలిపించుకొని మరి దట్టి కట్టించుకునేవారు. అదే సెంటిమెంట్ కొన్ని సంవత్సరాలుగా పాటిస్తూ వచ్చారు. అయితే మొన్న అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి వేళ KCR భుజానికి దట్టి లేకపోవడంతో తీవ్ర స్థాయిలో చర్చనీయాంశమైంది. అంటే మహమూద్ అలీ సైతం KCR వద్దకు రాలేదనే సమాచారం. ఒకవేళ ఆయన రాకున్నా ఫోన్ చేసి పిలిపించుకునేవారు గతంలో KCR. ఈసారి అలాంటిదేమీ జరగలేదనేది కూడా తెలుస్తోంది. మరి సెంటిమెంట్ పూర్తిగా పక్కన పెట్టినట్లేనా అని కూడా జనం ఇవాళ చర్చించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో సెంటిమెంట్ నమ్ముకొని పోతున్నటువంటి సందర్భంలో అన్నీ కూడా సీన్ రివర్స్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ మధ్య గతంలో పాత సచివాలయానికి సైతం వాస్తు బాగుండకపోవడంతో కొంత మార్పులు చేసి రెండోసారి అధికారంలోకి వచ్చారు KCR. అయితే కొత్త సచివాలయం కట్టిస్తే ఖచ్చితంగా చరిత్రలో మిగిలిపోతామని భావించి, కానీ అది కాస్త Congress ప్రభుత్వానికి ఉపయోగపడుతోంది ఇవాళ. ఇలా వరుసగా కేసీఆర్కి అపశకనాలు కలుగుతుండడంతో సెంటిమెంట్ పైన విరక్తి పెంచుకున్నట్లుగా కొంత సమాచారం ఉంది. ఈసారి ఖచ్చితంగా సెంటిమెంట్ పట్టించుకోకుండా ఏ పనైనా చేపట్టాలని KCR భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు దట్టి సెంటిమెంట్తో పాటుగా మిగిలినటువంటి సెంటిమెంట్లు కూడా కొంత ఫుల్ స్టాప్ పెట్టేలాగే KCR ముందుకు కదులుతున్నాడు. మరి 6 సెంటిమెంట్ భవిష్యత్తులో కేసీఆర్కి కలిసి వస్తుందా, లేకుంటే ఇప్పటికే దట్టిని దూరం చేసుకున్నటువంటి KCR 6 నెంబర్ని కూడా కొంత దూరం చేసుకుంటారు? చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుందో. సో కేసీఆర్కి సెంటిమెంట్ కలిసి రావట్లేదు, ఎందుకు కలిసి రావట్లేదు, గడ్డు కాలం ఇంకా ముందుందా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.